కులగణనపై రీసర్వే చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ పద్మరావు నగర్లో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే తప్పుల తడకగా ఉందన్నారు. అయితే లెక్కలలో స్పష్టత లేదని, ఈ సర్వేపై ప్రజల్లో అనేక అనుమానాలున్నాయని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే కంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో అరవై రెండు లక్షల మంది ఎలా తగ్గారని ఆయన ప్రశ్నించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఉన్న అయోమయాన్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు.
అంటే రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం ఒకటేసారి ఏడు పర్సెంట్ ఎట్లా పెరుగుతారు? ఓకే, పెరిగింది అనుకుందాం. మరి ఏడు పర్సెంట్ పెరుగుతారు, వాళ్ళే పెరుగుతారా? బీసీలు పెరగరా? ఎస్సీలు పెరగరా? ఎస్టీలు పెరగరా? ముస్లిమ్స్ పెరగరా? అంటే అదర్ కమ్యూనిటీస్ ఏం పెరగరు. కాబట్టి నేను ప్రభుత్వానికి మొన్ననే అసెంబ్లీలో చెప్పిన, మళ్ళీ ఒకసారి రీసర్వే చేయండి, చాలా అనుమానాలు ఉన్నాయి, అందరు ఇబ్బంది పడుతుండ్రు, ఈ లెక్క ప్రాపర్గా లేదని చెప్పి. వాళ్ళు ఏం చెప్తుండ్రు, ముస్లిం జనాభాని బీసీ జనాభాని కలిపి యాభై ఆరు పర్సెంట్ అంట. ఇప్పుడు త్రీ పాయింట్ వన్ పర్సెంట్ చేయలేదంటుంది గవర్నమెంటే. అంటే వాళ్ళు అందుబాటులో లేరనో రకరకాల కారణాలు చెప్పు. మరి అది ఎట్లా చెల్లుతుంది రేపు కోర్టులో? ఎవరైనా కోర్టుకు పోతే ఎట్లా చెల్లుతుంది? ఒకటి రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు, అంటే పార్లమెంటు సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, రిజర్వేషన్లు పెరిగినప్పుడు మరి ఈ సంఖ్య ఎట్లా తేలుతుంది? అంటే జనాభా ప్రాతిపదికనైనా కదా జరిగేది. కాబట్టి మా డిమాండ్ అల్లా మీరు రీసర్వే చేయండి.